రేవతి కుటుంబానికి అండగా ఉంటామని Telangana film development corporation chairman నిర్మాత దిల్ రాజు ప్రకటించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమె కుమారుడు శ్రీతేజ్ను పరామర్శించారు. ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమన్నారు. cmrevanth reddy నన్ను ఎఫ్డీసీ చైర్మన్గా నియమించారు. తాను అమెరికాలో ఉన్నందున ఎన్ని రోజులు రాలేకపోయానన్నారు. అమెరికా నుంచి రాగానే ముఖ్యమంత్రిని కలిసా, అల్లు అర్జున్ త్వరలోనే కలుస్తా. ప్రస్తుతం జరుగుతున్న జరిగిన పరిణామాలను చూస్తున్నా దానికి త్వరలోనే ఫుల్ స్టాప్ పెడదాం. సినీ పరిశ్రమ వారితో పాటు ప్రభుత్వ పెద్దలను త్వరలోనే కలిసి పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తా. చిత్ర పరిశ్రమ ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటా. బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం. రేవతి భర్త భాస్కర్కు ఉపాధి కల్పించేందుకు సిద్ధంగా ఉన్నాం. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుంది. మెరుగైన వైద్య చికిత్స అందిస్తున్నామన్నారు దిల్ రాజు.
దురదృష్టం ఆ రోజు జరిగిన సంఘటనలో భాస్కర్ వైఫ్ రేవతి గారు చనిపోవడం, శ్రీతేజ్ హాస్పిటల్ కావడం. భాస్కర్కి మెయిన్గా ఇటు ఇండస్ట్రీ నుంచి అటు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా నా ద్వారా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాను. డాక్టర్ చెప్పారు టూ డేస్ అయిందంట వెంటిలేటర్ తీసేసి, వెంటిలేటర్ తీసిన తర్వాత రికవర్ అవుతున్నాం. సో బాయ్ కాబట్టి చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. గాడ్ గ్రేస్ వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా తొందరలోనే కోలుకుంటాం. చాలా మందితో మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. సీఎం గారు అపాయింట్మెంట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తానన్నారు. సో ఇండస్ట్రీ నుంచి అందరం వెళ్ళి సీఎం గారిని కలిసి అన్ని రకాలుగా రెండింటి మధ్యలో ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో ఉండి మంచిగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు. అటు చూస్తూ భాస్కర్ ఫ్యామిలీని కూడా చూసుకునే బాధ్యతను తీసుకుంటున్నాను. కొన్ని సంఘటనలు దురదృష్టం ఆ రోజు జరిగిన సంఘటనలో.